Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో జాన్వీ కపూర్ నటించినటువంటి ఒక థ్రిల్లర్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Ulajh. Now let's start our video. Open చేస్తే సుహానీ భాటియా తను ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అయ్యి ఇండియాకి సర్వీస్ చెయ్యాలి అని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే సుహానీ భాటియా ఫ్యామిలీలోనే సుహానీ భాటియా ఫాదర్ అలాగే సుహానీ భాటియా తాత కూడా ఐఎఫ్ఎస్ ఆఫీసర్ గా వర్క్ చేసి ఇండియాకి సర్వీస్ చేసి ఉంటారు. దానికోసం సుహానీ కూడా నేను కూడా ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ని అవ్వాలి అని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా సుహానీ సీరియస్ గా ప్రయత్నిస్తూ ఉండడంతో Suhani boy friend Suhani personal life కే టైం ఇవ్వడం లేదు అని సుహానీతో బ్రేకప్ చెప్పి వెళ్లిపోతాడు. సుహానీ మాత్రం తను ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అవ్వాలి అని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఒక సీనియర్ ఆఫీసర్ సుహానీని చూసి తన టాలెంట్ ని గుర్తించి సుహానీని ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ని చేస్తాడు. దాంతో సుహానీ ఫ్యామిలీలోని తన పేరెంట్స్ అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఆ తర్వాత సుహానీ తను ఐఎఫ్ఎస్ ఆఫీసర్ డ్యూటీ చేయడం కోసం లండన్ కి బయలుదేరుతుంది. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా సుహానీ ఫాదర్ అలాగే సుహానీ తాతయ్య ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ గా వర్క్ చేశారు. అందువల్ల నెపోటిజం వల్లనే సుహానీకి ఈ జాబ్ వచ్చింది. ఈ జాబ్ అంత ఈజీగా రాదు అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సుహానీ లండన్ కి వెళుతూ ఉండగా సుహానీ ఫాదర్ సుహానీ వద్దకు వచ్చి, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది, నీకు ఈ జాబ్ చాలా చిన్న వయసులోనే వచ్చింది, అందువల్ల మనసు పెట్టి నీ జాబ్ ని బాగా సక్రమంగా చెయ్యి, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది, నువ్వు పక్కన వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకు అని ధైర్యం చెప్తాడు. మరోపక్క పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతూ, ఇది కొత్త పాకిస్తాన్, మనం ఇండియాతో ఎటువంటి గొడవలు పడవద్దు, మనం వాళ్లతో పాటు చేతులు కలిపి మనం కూడా వాళ్లతో పాటు ముందుకి అభివృద్ధి పదం వైపు నడుద్దాం. అలాగే ఇండియా నుంచి ఒక టెర్రరిస్ట్ మన కంట్రీలో దొరికిపోయాడు కదా, మనం తనని ఇండియాకి అప్పగించేద్దాం, దానివల్ల రెండు దేశాల మధ్య స్నేహపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుంది అని అంటాడు. మరోపక్క ఐఎఫ్ఎస్ హెడ్ మాట్లాడుతూ, మన దగ్గర ఉన్న టెర్రరిస్ట్ ని కూడా ఆగస్టు పదిహేను రోజు పాకిస్తాన్కి ఇచ్చేద్దామని అంటూ ఉంటాడు. మరోపక్క సుహానీ లండన్ కి చేరుకుంటుంది. అప్పుడు సుహానీని తీసుకుని వెళ్ళడానికి సుహానీ దగ్గరికి ఒక డ్రైవర్ వచ్చి తనని తాను పరిచయం చేసుకుంటూ, నా పేరు సలీం, నేను ఇంతకు ముందు పోలీస్ ఆఫీసర్ గా వర్క్ చేశాను, నేను నీ తండ్రి లాంటి వాడిని, నీకిక్కడ ఏ సహాయం కావాలన్నా నన్ను అడగవచ్చు అని చెప్పి సుహానీని అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత సుహానీ లండన్ కి చేరుకుని అక్కడ చాలా సిన్సియర్ గా వర్క్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న కొలీగ్స్ మాత్రం సుహానీని చూసి, ఈ పోస్ట్ జేకర్ సార్కి రావాల్సింది, కానీ నెపోటిజం వల్ల సుహానీకి వచ్చింది అని కొంచెం సుహానీని దూరం పెడుతూ ఉంటారు. దాంతో సుహానీ లండన్లో చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఒక బ్యూరోక్రాట్ మీటింగ్ జరుగుతూ ఉండగా సుహానీ అక్కడికి వెళ్ళి ఉంటుంది. అప్పుడే సుహానీ ఫస్ట్ టైం నకుల్ని చూస్తుంది. నకుల్ కూడా రీసెంట్ గానే లండన్కి వచ్చి తనకెవరో ఫ్రెండ్స్ లేకపోవడంతో తను సుహానీని ఫ్లర్ట్ చెయ్యాలి అనుకుంటాడు. మొదట్లో సుహానీ నకుల్తో ఫ్రెండ్షిప్ చేయడానికి అస్సలు ఒప్పుకోదు. కానీ తను కూడా లండన్లో ఒంటరిగా ఫీల్ అవుతూ ఉండడం, తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయినటువంటి షడ్రన్తో బ్రేకప్ చేసుకుని ఉండడంతో కొత్త జీవితాన్ని ప్రారంభించడం కోసం సుహానీ నకుల్తో తిరగడం, తనతో చాటింగ్ చేయడం, పబ్బులకి వెళ్లడం, ఇలా ఇద్దరు బాగా దగ్గరవుతారు. ఒకరోజు ఇద్దరు ఇంటిమేట్ కూడా అవుతారు. అలా వాళ్ళిద్దరూ చాలా సరదాగా కొన్ని రోజులు అలా సమయాన్ని గడిపేస్తారు. కొన్ని రోజుల తర్వాత ఒక మీటింగ్ లో సుహానీ తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నకుల్ వస్తాడు. నకుల్ని చూసిన సుహాని మొదట్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత వెంటనే నకుల్ని చూసి, ఇక్కడ నేను వర్క్ చేసే ప్లేస్, ఇక్కడ నీతో మాట్లాడడం కుదరదు, అందుకే నువ్వు బయటికి వెళితే ఆ తర్వాత నేను బయటకు వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్తుంది. అయితే నకుల్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సింపుల్ గా తన ఫోన్లో ఒక వీడియోని ప్లే చేస్తాడు. అది చూసిన సుహాని చాలా షాక్ అవుతుంది. నిజానికి ఆ వీడియోలో వాళ్ళిద్దరూ ఇంటిమేట్ అయినప్పుడు నకుల్ దాన్ని షూట్ చేసి ఉంటాడు. ఆ వీడియోని చూపిస్తూ నకుల్ సుహానీని బ్లాక్మెయిల్ చేస్తూ, ఇలా చూడు, ఇప్పుడు దేని గురించి అయితే మీటింగ్ అవుతుందో ఆ సీక్రెట్ పేపర్స్ నాకు కావాలి, ఆ పేపర్స్ నువ్వు నాకు తెచ్చి ఇవ్వకపోతే ఈ వీడియోని నేను లీక్ చేస్తాను, దాంతో నీతో పాటు నీ ఫ్యామిలీయే కాదు ఇండియా పరువు కూడా పోతుంది, అలాగే నీ జాబ్ కూడా పోయి నువ్వు జైల్లోకి వెళ్తావు, అర్థం చేసుకో అని అంటాడు. ఆ మాటలు విన్న సుహాని, ఇప్పుడు నా దగ్గర వేరే ఆప్షన్ లేదు, నేను ఇలా నా దేశానికి నమ్మక ద్రోహం చేయాల్సి వస్తుంది అని చాలా బాధపడుతుంది. ఆ తర్వాత సుహాని ఆ నకుల్ బ్లాక్మెయిల్ నుంచి తప్పించుకోవడం కోసం ఆ సీక్రెట్ పేపర్స్ లో నకుల్కి తెలియకుండా కొన్ని చేంజెస్ చేసి నకుల్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. వెంటనే నకుల్ని చూసి, నా వీడియోస్ ఫొటోస్ నాకు ఫస్ట్ ఇచ్చేయి, ఆ తర్వాత నీకు ఈ డాక్యుమెంట్స్ ఇస్తాను అని అంటుంది. నకుల్ వెంటనే ఒక పెన్ డ్రైవ్ ని సుహానీకి ఇచ్చి, ఇందులో నీ ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి అని అంటాడు. అయితే సుహానీ మాత్రం నకుల్ని అస్సలు నమ్మదు. కానీ తన దగ్గర వేరే ఆప్షన్ లేకపోవడంతో ఆ సీక్రెట్ పేపర్స్ ని తనకిచ్చేస్తుంది. అలా సుహానీ చాలా బాధపడుతూ అక్కడి నుంచి కారులో వెళుతూ ఉంటుంది. కారు డ్రైవర్ సలీం మాత్రం సుహానీని చూసి, మేడం మీరెందుకు టెన్షన్ గా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. సుహానీ సలీం కి ఏమీ చెప్పదు. అలా బాధపడుతున్న సుహానీ వెంటనే అక్కడి నుంచి ఇండియాకి వెళ్లిపోవాలి అనుకుంటుంది. కానీ అదే సమయంలో నకుల్ మళ్ళీ మళ్ళీ సుహానీకి కాల్ చేస్తూ ఉంటాడు. దాంతో సుహానీ ఈ నకుల్కి తెలిసిపోయినట్లు ఉంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను అనుకుని వెంటనే డ్రైవర్ సలీం ని చూసి, నాకు ఒక వ్యక్తి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి, ఇది అన్అఫీషియల్ గా జరగాలి, తను డేంజరస్ పర్సన్, సో ప్రాణహాని కూడా ఉంటుంది అని సుహాని ఆ సలీంకి చెప్తుంది. ఆ తర్వాత నకుల్ మళ్ళీ సుహానీకి ఫోన్ చేసి నాకు రో ఆర్చన్ ఇన్ఫర్మేషన్ కావాలి, నువ్వేమీ భయపడకు, నేను కూడా ఐఎఫ్ఎస్ లో ఒక ఆఫీసర్నే, నేను ఇదే పని చేస్తూ ఉంటాను, నా పై వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ తీసుకురమ్మని చెప్పారు, నువ్వు తప్పకుండా నాకు రో ఆర్చన్ ఇన్ఫర్మేషన్ పంపించాలి అని అంటాడు. ఆ మాటలు విన్న సుహాని తన దగ్గర వేరే ఆప్షన్ లేకపోవడంతో ఇప్పుడు ఏం జరగబోతుందో అని చాలా భయపడుతూ ఉంటుంది. దాంతో సుహాని ఆఫీస్ కి వెళ్లి రో ఆర్చర్ ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుంటూ ఉంటుంది. అక్కడ తన కొలీగ్ మాత్రం సుహానీని కొంచెం డౌట్ఫుల్ గా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత సుహాని రో ఆర్చర్ ఇన్ఫర్మేషన్ ని తీసుకుని అక్కడి నుంచి డైరెక్ట్ గా నకుల్ ని కలవడానికి వెళ్లి నకుల్ ని కొడుతూ ఉంటుంది. నకుల్ సుహానీని ఆపి నేను ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్నే, నా పై వాళ్ళు చెప్పిందే నేను చేస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత సుహాని అక్కడి నుంచి బాధపడుతూ ఇంటికి వస్తూ ఉంటుంది. అలా వచ్చే సమయంలో కూడా సుహాని ఎలా ఈ నకుల్ నుంచి తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఆఫీస్లో సుహాని పై ఆఫీసర్ అయినటువంటి జాకర్ కి మన ఆఫీస్లో ఎవరో ఒక దేశ ద్రోహి ఉన్నారు, వాళ్ళే ఇక్కడ ఉన్న డేటాని లీక్ చేస్తున్నట్లు ఉన్నారు, అది ఎవరో కాదు సుహాని అని జాకర్ కి అర్థమవుతుంది. ఆ వెంటనే జాకర్ సుహాని దగ్గరకు వచ్చి సుహానీని కలిసి రో ఆర్చన్ అనే ఒక రా ఏజెంట్ పాకిస్తాన్ లో దొరికిపోయాడు, అతను పంపించిన డేటాని ఎవరో ఇక్కడి నుంచి లీక్ చేస్తున్నారు, అది ఎవరో కాదు నువ్వే అని నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఎవరో కొంతమంది దూరం నుంచి జాకర్ ని షూట్ చేసి చంపేస్తారు. నిజానికి నకులే తన మనుషులతో జాకర్ ని చంపించి వెంటనే వాళ్ళని చూసి ఈ డెడ్ బాడీని వెంటనే ఇక్కడి నుంచి ఎటువంటి అనుమానం లేకుండా ఇక్కడి నుంచి తరలించండి అని చెప్తాడు. మరోపక్క ఢిల్లీలో ఉన్న మన వాళ్ళకి కూడా ఎవరో డేటాని లీక్ చేస్తున్నారు అని తెలిసిపోతుంది. అదేవిధంగా పాకిస్తాన్ లో ఉన్న ఏజెంట్స్ కూడా ఆ డేటా లండన్ బ్రాంచ్ నుంచే లీక్ అవుతున్నట్లుగా ఉంది అని అర్థమవుతుంది. దాంతో వాళ్ళందరూ కూడా ఎవరో డేటాని లీక్ చేస్తున్నారో తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఢిల్లీ నుంచి దీని గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం ప్రకాష్ అనే ఒక ఆఫీసర్ అక్కడికి లండన్ కి వస్తాడు. ప్రకాష్ సుహానీని చూసి మీ బ్రాంచ్ నుంచే చాలా ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుంది, అది ఎవరో తెలుసుకోవాలి, మీరు కూడా ఇన్వెస్టిగేషన్ చేసే సమయంలో మాతో పాటు ఉండాలి అని అంటాడు. ఆ మాటలు విన్న సుహాని చాలా భయపడిపోతూ అసలు నా డిపార్ట్మెంట్ లో ఇలా డేటా లీక్ అవ్వదు, అయినా మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న ప్రకాష్ వెంటనే సుహానీని చూసి అవును, మాకు సావన్ అనే ఒక రా ఏజెంట్ మీద డౌట్ గా ఉంది అని అంటాడు. నిజానికి ఈ సావన్ సుహాని వర్క్ చేస్తున్న డిపార్ట్మెంట్ లోనే వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ తనకి సుహాని అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఢిల్లీ నుంచి వచ్చిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ప్రకాష్ వెంటనే సుహానీని చూసి ఆ రో ఆర్చన్ ఇంట్లో గ్యాస్ బండ పేలి తను చనిపోయాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత సుహాని తన ఆఫీస్ కి వెళ్తుంది.
అయితే సావన్ మాత్రం సుహానీనే చూస్తూ ఈ సుహానీకి జాకర్ చావుకి మధ్య ఏదో సంబంధం ఉంది, అలాగే ఆఫీస్ నుంచి డేటా లీక్ అవ్వడానికి ఈ సుహానీకి మధ్య ఏదో సంబంధం ఉంది అని సావన్ సుహానీని అనుమానిస్తూ ఉంటాడు. ఆ తర్వాత నకుల్ సుహానీకి కాల్ చేసి నాకు కొంచెం హెల్ప్ చేయాలి, నేను ఇండియాకి వెళ్ళాలనుకుంటున్నాను, వీసా కోసం కొన్ని డాక్యుమెంటేషన్ అవసరం ఉంటుంది, అందులో నువ్వు నాకు సహాయం చెయ్యాలి అంటాడు. అయితే సుహానీ దగ్గర వేరే ఆప్షన్ ఏమీ లేకపోవడంతో నకుల్కి మళ్ళీ సహాయం చేస్తుంది. అయితే ఈసారి సుహానీ నకుల్ మీద దృష్టి పెట్టి నకుల్ ఆ వీసా ఆఫీస్ నుంచి ఎక్కడికో ఎవరినో కలవడానికి వెళుతూ ఉంటాడు. దాంతో సుహానీ ఈసారి నకుల్నే ఫాలో అవుతూ తన వెనక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరో తెలుసుకోవాలి అని తననే ఫాలో అవుతూ ఉంటుంది. అక్కడికి వెళ్లి అది చూసిన సుహానీ షాక్ అవుతుంది. నిజానికి నకుల్ వెళ్లి అక్కడి నుంచి జుబీన్ అనే ఒక వ్యక్తిని కలిసి ఆ తర్వాత జుబీన్ తన మాస్టర్ మైండ్ అయినటువంటి సలీం దగ్గరికి వెళ్లి సలీం ని కలుస్తాడు. సుహానీకి డ్రైవర్ గా పనిచేస్తున్న సలీం నే వెళ్లి కలుస్తూ ఉంటారు. అలాగే సలీం వెనకాల కూడా మరొక పెద్ద మాస్టర్ మైండ్ ఉన్నాడు అని సుహానీకి తెలుస్తుంది. అదేవిధంగా సుహానీకి ఈ సలీం పైన ఉన్న అధికారి ప్రకాష్ కామత్ అని తెలుస్తుంది. సలీం ప్రకాష్ కామత్ ని కలిసి అక్కడి నుంచి తన ఇంటికి వెళుతూ ఉంటాడు. సుహానీ కూడా సలీంనే ఫాలో అవుతూ తన ఇంటి దాకా వెళ్తుంది. అప్పుడు సలీం సుహానీ గురించి ఆలోచిస్తూ ఇంకా సుహానీకి ఇంతకు మించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియదు అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత సలీం కొన్ని కారణాల వల్ల తను చనిపోతాడు. దాంతో సుహానీ వెంటనే సలీం ఇంట్లోకి వెళ్లి అక్కడ ఉన్న సలీం ల్యాప్టాప్ లో చూడగా అక్కడ నకుల్ సుహానీతో ఇంటిమేట్ అయినప్పుడు రికార్డ్ చేసిన వీడియో అలాగే ఫొటోస్ అన్నీ కనిపిస్తాయి. అదే విధంగా అక్కడ ఒక పేపర్ కూడా కనిపిస్తుంది. అప్పుడే సుహానీకి తెలిసే నిజం ఏమిటి అంటే ప్రకాష్ ఇంకా సలీం ఇంకా మరికొంతమంది ఆఫీసర్స్ కలిసి కావాలని సుహానీకి ఐఎఫ్ఎస్ ఆఫీసర్ గా పోస్ట్ ఇచ్చి ఉంటారు. ఎందుకంటే సుహానీని ఈజీగా బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ పనులు చేయించుకోవచ్చు అని తనకి ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ గా పోస్ట్ ఇచ్చి ఉంటారు. ఇదంతా తెలుసుకున్న సుహానీ అక్కడ తన గురించి ఉన్న డేటాని మొత్తం తీసుకుంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి సావన్ వచ్చి సుహానీయే అంతా డేటాని లీక్ చేస్తుంది అని సుహానీ మీద గన్ను గురిపెట్టి కాల్చబోతూ ఉంటాడు. అప్పుడు సుహానీ సావన్ కి ఆ ల్యాప్టాప్ లో ఉన్న ఎవిడెన్స్ మొత్తం కూడా సావన్ కి చూపిస్తుంది. అది మొత్తం చూసిన సావన్ అప్పటి నుంచి సుహానీకి హెల్ప్ చేయడం మొదలు పెడతాడు. వెంటనే సావన్ సుహానీని ఒక సేఫ్ ప్లేస్ కి తీసుకుని వెళ్తాడు. సావన్ వెంటనే సుహానీని చూసి ఇందులో మన సీనియర్ ఆఫీసర్స్ తో పాటు చాలా పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో సలీం ఫోన్ కి ప్రకాష్ కామత్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో నకుల్ ఇండియాకి రీచ్ అయ్యాడు, ఇండియాలో ఒక పెద్ద పని చేయడం కోసమే ఇండియాకి వెళ్ళాడు అని ప్రకాష్ కామత్ సలీం కి ఒక మెసేజ్ ని పంపిస్తాడు. దాంతో సావన్ మరియు సుహాని ఇద్దరూ కలిసి ఇండియాకి వెళ్లి అసలు నకుల్ ఇండియాకి ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి అనుకుని ప్రకాష్ కామత్ వైఫ్ ని కిడ్నాప్ చేసి తన ద్వారా వాళ్ళు నిజాన్ని తెలుసుకుంటారు. అప్పుడు సావన్ కి మరియు సుహానికి తెలిసే నిజం ఏమిటి అంటే నకుల్ ఇండియాకి వచ్చి ఉన్న పాకిస్తాన్ పిఎం ని చంపడానికి ఇండియాకి వచ్చాడు అని తెలుస్తుంది. ఎందుకంటే నకుల్ కి పాకిస్తాన్ మరియు ఇండియా కలిసి ఉండడం అసలు ఇష్టం ఉండదు. ఆ తర్వాత ఆగస్టు పదిహేను రానే వస్తుంది. అదే సమయంలో సుహాని మరియు సావన్ కి మొదట ఆ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఒక టెంపుల్ కి వెళ్లి అక్కడి నుంచి మీటింగ్ కి వెళ్తాడు అని తన ప్రోగ్రామ్ తెలుస్తుంది. దాంతో సుహాని మరియు సావన్ ఆ పాకిస్తాన్ ప్రెసిడెంట్ ని కలవడం కోసం టెంపుల్ దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడ చాలా సెక్యూరిటీ ఉండడం వల్ల ఆ ప్రెసిడెంట్ ని కలవలేకపోతారు. అప్పుడే సుహానికి ఆ నకుల్ ఒక షూటర్ అని గుర్తుకు వచ్చి నకుల్ ని వెతుకుతూ ఉంటుంది. నకుల్ తన లొకేషన్ ని అటు ఇటు చేంజ్ చేస్తూ ఉంటాడు. ఫైనల్ గా సుహాని నకుల్ ఉన్న అడ్రస్ కి వెళ్తుంది. అలా నకుల్ కి మరియు సుహానికి మధ్య చాలా ఫైట్ జరుగుతుంది. సుహాని అతి కష్టం మీద నకుల్ ని తన ఎయిర్ పిన్ తో గొంతులో పొడిచి చంపేస్తుంది. అప్పుడే సావన్ అక్కడికి వచ్చి సుహానీని చూసి, నువ్వు ఆ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ని కాపాడావు, అంతేకాదు మన రెండు దేశాలని కూడా కాపాడావు అని అంటాడు. మరోపక్క Prakash Kamath India foreign minister కి కాల్ చేసి మన ప్లాన్ ఫెయిల్ అయ్యింది, షూటర్ చనిపోయాడు అని తనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా సావన్ ల్యాప్టాప్ లో రికార్డ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ప్రకాష్ కామత్ వైఫ్ ని కిడ్నాప్ చేసి ప్రకాష్ కామత్ మొబైల్ ని కూడా హ్యాక్ చేసి ఉంటారు. అలా వీళ్ళిద్దరూ మాట్లాడుకునేది పూర్తి డిపార్ట్మెంట్ మొత్తం వింటుంది. దాంతో ఈ ఇద్దరిని కూడా తర్వాత అరెస్ట్ చేస్తారు. అప్పుడు సుహానీ ఫాదర్ సుహానీ దగ్గరికి వచ్చి, నీ మీద నాకు ఆ రోజే పూర్తి నమ్మకం ఉంది, ఈ రోజు నువ్వు నీ డ్యూటీని బాగా చేశావు అని అంటాడు. ఆ తర్వాత సుహానీకి ప్రమోషన్ కూడా వస్తుంది. అయితే సుహానీ మాత్రం నాకు ప్రజెంట్ ఏ పోస్టు వద్దు, ప్రజెంట్ నాకు కొంచెం రెస్ట్ కావాలి అని అంటుంది. అదే సమయంలో సావన్ వచ్చి సుహానీని చూసి, నాకు కూడా ప్రమోషన్ దొరికింది, నువ్వు కూడా కొన్ని రోజులు రెస్ట్ తీసుకుని వెంటనే వచ్చి జాబ్ లో జాయిన్ అవ్వు అని అంటాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ముగ్గురు అన్నాదమ్ములు ఎలా అనుకోకుండా ఒక గ్యాంగ్ కి టార్గెట్ అయ్యారు, ఆ గ్యాంగ్ నుంచి తమను తాము రక్షించుకోవడానికి వారు ఏం చేశారు, చివరికి ఏమైంది అనేదే రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి రాయన్ మూవీ స్టోరీ. ఈ మూవీలో ధనుష్ యాక్ట్ చేయడమే కాకుండా స్టోరీ మరియు డైరెక్షన్ కూడా ధనుషే చేయడం జరిగింది. ఈ మూవీ ప్రస్తుతం థియేటర్స్లో ఆడుతుంది. ఈ మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. Friends, video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.